పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో కీలక పురోగతి చోటు చేసుకుంది. కాశ్మీర్ నుంచి పారిపోయి పాక్లో స్థిరపడిన ఓ ఉగ్రవాద నెట్వర్క్ ఈ దాడికి సాయపడినట్లు నేషనల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ వెల్లడించింది. లష్కరే తోయిబాకు చెందిన కమాండర్ farooq ahmed తేడ్వా ఈ దాడిలో కీలక పాత్ర పోషించినట్లు ఎన్ఐఏ భావిస్తోంది. ఇటీవల జమ్మూ కాశ్మీర్లోని కుప్వారాలో చేపట్టిన కాటన్ సెర్చ్లో భాగంగా ఫారూక్ ఇల్లును పేల్చేశాయి భద్రతా బలగాలు. గత రెండేళ్లలో కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడులకు అతడి సాయం ఉందని అధికారులు గుర్తించారు. ఫారూక్ కాశ్మీర్లోనే పుట్టి పెరిగాడు. దాంతో అక్కడ ఉన్న పర్వతాలు, లోయల్లో ఉన్న మార్గాలపై చాలా పట్టు ఉంది. రహస్య మార్గాలు కూడా అతడికి తెలుసని అధికారులు అంటున్నారు. అయితే ఈ ఉగ్రదాడిలో పాల్గొన్న ముష్కరులను మూడు మార్గాల ద్వారా భారత్లోకి చొరబడేందుకు సాయం చేశాడు. ఇతడికి భారత్లో కూడా చాలా బలమైన సంబంధాలు ఉన్నాయని ఇంటెలిజెన్స్ అధికారులు చెబుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల పదహారు మధ్య ఇరు దేశాలకు పలుమార్లు రాకపోకలు జరిపాడు. ప్రస్తుతం ఫారూక్ పాకిస్తాన్లో స్థిరపడ్డారు. కానీ కాశ్మీర్ లోకల్లో ఉన్న కొంతమంది వ్యక్తుల సాయంతో ఈ మొత్తం ఆపరేషన్ను నడిపించారని తెలుస్తుంది. ఉగ్రదాడి తర్వాత అతడికి సాయం చేసిన లోకల్స్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని విచారించగా కొన్ని కీలక విషయాలు తెలిసాయి. కాశ్మీర్లోని తన నెట్వర్క్ తో సంబంధాలు పెట్టుకునేందుకు సెక్యూర్డ్ కమ్యూనికేషన్ యాప్స్ ను వినియోగించినట్లు దర్యాప్తు బృందం గుర్తించింది. దాడికి పాల్పడిన ఉగ్రవాదులు సాధారణంగా ట్రెక్కింగ్ కు పర్వతారోహకులు వినియోగించే ఆల్పైన్ క్వెస్ట్ వంటి నేవిగేషన్ యాప్ ను ఆఫ్లైన్ మోడ్ లో వినియోగించినట్లు భావిస్తున్నారు. దీంతో ఉగ్రవాదులను గుర్తించడం కష్టంగా మారింది. దీనికి తోడు ఉగ్రవాదుల వద్ద అల్ట్రాసెట్లు ఉన్నాయని ఎన్ఐఏ బృందాలు గుర్తించాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి కాశ్మీర్ లోయలో ఉగ్రవాదులు వీటిని వాడుతున్నారు. ఇవి మామూలు ఫోన్లా పనిచేయవు. వీటిని ఫోన్లలో వాడొచ్చు. అయితే ప్రత్యేకమైన రేడియో ఫ్రీక్వెన్సీలను ఉపయోగిస్తారు. అంతేకాకుండా ఎన్క్రిప్టెడ్ సందేశాలను పంపించవచ్చు. గతంలో కేవలం మెసేజ్లు మాత్రమే వెళ్ళేవి. ఇప్పుడు వీటి ద్వారా చిన్న చిన్న వాయిస్ నోట్లు, వీడియోలు కూడా పంపించవచ్చు. ఒకవేళ అల్ట్రాసెట్ సిగ్నల్ ను పసిగట్టినా అది ఖచ్చితమైన ప్రదేశం చూపించదు. దీంతో దాదాపు ఐదు నుంచి పది కిలోమీటర్ల వ్యాసార్థంతో గాలింపు చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. పహల్గాం దాడి తర్వాత కూడా ఇలాంటి సిగ్నల్ ను పసిగట్టినా ఖచ్చితమైన ప్రదేశాన్ని మాత్రం గుర్తించలేదు. అందుకే ముష్కరులు తప్పించుకోవడానికి మార్గం సులభమైంది. అడవుల్లో పారిపోయిన ముష్కరులను ఇంకా భద్రతా బలగాలు గాలిస్తున్నాయి. దట్టమైన అడవి ప్రాంతం కావడంతో వారి ఆచూకీ కష్టతరం అవుతుంది. ఎలాగైనా వారిని మట్టుబెట్టాలని జవాన్లు శ్రమిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ఇరు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. పాకిస్తాన్ ఆర్మీ కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఏ క్షణమైనా సైనిక చర్య జరగొచ్చని నిపుణులు అంటున్నారు.